Hi friends, నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో కొత్త వీడియోతో మీకు వీడియోలో కనిపిస్తున్న పిల్లలు అయితే సేల్ చేయడం జరిగిందండి. Thank you so much sir Sujith garu from Gudivada for trusting Raju Farms. Sir మన క్వాలిటీ నచ్చి పిల్లలు అయితే బుక్ చేసుకోవడం జరిగిందండి. వన్ మంత్ బ్యాక్ బుక్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే మనం సార్కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగిందండి. అలాగే మన దగ్గర అయితే చాలామంది పిల్లల్ని కానీ ఎగ్స్ కానీ అడుగుతున్నారండి. అందరికీ చెప్తున్నాం సార్, ఎవరన్నా కూడా మీకు బ్రీడర్లో పెట్టలు మేము పెట్టడం జరుగుతుందండి. వాటిలో మీకు ఏ బ్రీడింగ్ యూనిట్ నుంచి కావాలంటే ఆ బ్రీడింగ్ యూనిట్ నుంచి మీరు పిల్లలు సెలెక్ట్ చేసుకుంటే మేము మీరు బుక్ చేసుకున్న టెన్ డేస్ ట్వంటీ డేస్ అయితే పడుతుందండి. అప్పుడైతే మేము పంపించగలమండి. రెడీగా అయితే ఏమి ఉండవు. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర, Telangana, కర్ణాటక అన్ని ఏరియా అన్ని ఏరియాలకి అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో ప్రతి ఏరియాకి కూడా మన ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. అలాగే మన దగ్గర క్వాలిటీ పట్టాలు, పుంజులు, పెట్టలు కూడా లభిస్తాయండి. మీకు పట్టాలు పుంజులు అయితే కనుక మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆ టైంకి అయితే ఉంటాయండి.
అన్న ఇగో అన్న ఇప్పుడే వచ్చినాయి, తీసుకో అన్న.
ప్రజెంట్ అయితే అన్నీ కూడా సేల్ అయిపోయినాయండి.
ఇవి
పెట్టలు అయితే కంటిన్యూ ఎప్పుడూ ఉంటాయండి. పెట్టల కోసం అయితే మీరు పెట్టలకి కానీ పిల్లలకి కానీ గుడ్లకు కానీ ఎప్పుడైనా కూడా కాల్ చేయొచ్చండి. అలాగే కస్టమర్ కూడా రిసీవ్ చేసుకున్నారండి. పార్సిల్ రిసీవ్ చేసుకుని ఓపెన్ చేయడం జరిగింది. సో అది కూడా మీకు ఫీడ్బ్యాక్ పెట్టడం జరిగింది వీడియో చివరినైతే. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా పిల్లలు కానీ ఎగ్స్ కానీ ఏం కావాలన్నా మీరు బుక్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తానండి. ఎందుకంటే బ్రీడర్లు కానీ పెట్టలు కానీ మనం ఎప్పటి నుంచో టాప్ క్వాలిటీ అండి. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ట్రయల్స్ అనేవి మీకు అందులో పెట్టడం జరుగుతుంది. అలాగే మన ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. అలాగే మన ఫేస్బుక్ ఐడిని కూడా ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే మాపై నమ్మకం ఉంచి ఎంతగానో మా పిల్లలు ఆర్డర్ ఇచ్చిన సుజిత్ గారికి అయితే thank you అండి. Thank you so much sir for trusting Raju Farms. అలాగే మన దగ్గర ten days twenty days one month పిల్లలు అయితేనే ఉంటాయండి. మీరు వన్ మంత్ దాటి పిల్లలు ఎవరో కూడా మీరు అడగక్కర్లొద్దు. అలాగే మన దగ్గర ఉండవండి. అవి కూడా టెన్ డేస్ ట్వంటీ డేస్ అయినా కూడా మీరు బుక్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి.
అన్న పిల్లలు అయితే అన్నీ బాగానే ఉన్నాయన్న.
అలాగే మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తారండి.
ఓకే. సేఫ్గానే వచ్చినాయి.
Please subscribe and share friends.